హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మేము జొన్న పెడుతున్నాము. మాకు వారం రోజుల నుంచి తరచూ వర్షం పడుతూనే ఉంది. ఈరోజు అయితే 10 మంది కూలీలు పిలుచుకున్నాము జొన్న పెట్టడానికి. చూడండి ఇక్కడ ముందు అక్కడ పెట్టుకొని వచ్చేసినాం అనమాట. ఒక ఎకరా పెట్టేసి ఇక్కడ ఈ టైంలో అయితే నేను వీడియో తీసుకుంటున్నాను. ఇది లాస్ట్. ఇక్కడ చూడండి పక్కనే ఇక్కడ 4-వే రోడ్డు ఏదో అవుతుంది, మా పొలాలకి ఆనుకునే రోడ్డు అవుతుంది. ఇక్కడ మేము పంట పెట్టే చోట కరెక్ట్గా పాయింట్ పడింది, కానీ మార్చేసిన తర్వాత ఆ రోడ్డు అటువైపుకి వెళ్ళిపోయింది. లేకుంటే ఈ భూమి అంతా మాది వెళ్ళిపోయేది రోడ్డుకి. నేను కూడా వాళ్ళతో పాటు కొద్దిసేపు పెడదామనేసి జొన్నలు పెడుతున్నాను. వాళ్ళతో పాటు టైం స్పెండ్ చేయడం అంటే నాకు ఇష్టము, అందుకని వాళ్ళతో పాటు కబుర్లు చెప్పుకుంటూ ఇలా పని చేస్తానన్నమాట. ఇంకా నీళ్ళు దప్పైనాయి అనేసి ఇది 12 గంటల్లో వాళ్ళకి నీళ్ళు ఇచ్చేసి ఇంకా లంచ్ టైం అవుతుంది కదా. ఇంకా అందరికీ చూడండి పొలాలు ఎంత నీట్గా ఉన్నాయో, దున్ని దుక్కు చేస్తే ఎంత బాగుంటాయో చూడడానికి. ఇంకా వీళ్ళు సరదాగా ఇంకా మాట్లాడుతూ నీళ్ళు తాగుతున్నారు. ఈ నీళ్ళు తాగడం అవగానే నేను ఇంటికి వచ్చి వాళ్ళ కోసం పలావ్ చేసినాను. పలావ్తో పాటు చట్నీ. కష్టపడే వాళ్ళకు మధ్యాహ్నం పూట అయితే నేనైతే ఎప్పుడు వేడివేడిగానే వాళ్ళకి పెడతాను. చద్దన్నం అట్లాంటివి అయితే పెట్టము. పలావ్ లేక చట్నీ, దాంతోపాటు కాఫీ వాళ్ళకి తాగే అలవాటు, కాఫీ కూడా ఇస్తాము. ఇంకా నేనైతే నీట్గా ప్యాక్ చేసేసుకొనేసి తీసుకొని వెళ్తామన్నమాట. ఇది ఇంటి దగ్గరనే. ఇక్కడ చూడండి ఇక్కడ నీడ లేదు, చిన్న మాను ఉంటే ఆ మాను కింద కూర్చొని అందరూ అక్కడక్కడే కూర్చొని ఇలా భోంచేస్తున్నారనమాట. ఇలా పొలాల మధ్య భోజనం చేయాలన్నా కూడా అదృష్టం ఉండాలి. కొద్దిసేపు భోజనం చేసిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటారు. అక్కడ ఈరోజైతే చాలా ఎండగాను ఉంది, వర్షం పడింది కదా నైట్, అందుకే ఎండగా ఉంది. ఇంకా ఈ అబ్బాయి అయితే మా ఇంట్లో ఉంటాడు, అంజీ అని. మా ఇంట్లో అబ్బాయితో సమానంగా మేము చూసుకుంటాము, అంత బాగా పని చేసుకుంటాడు. ఎండ ఎక్కువగా ఉంది కానీ నీడ అయితే కొద్ది మందికే దొరికింది అక్కడ కూర్చోవడానికి. పర్లేదులే మేము ఎండలో కష్టపడే వాళ్ళు అనేసి అక్కడక్కడ అడ్జస్ట్ చేసుకొని కూర్చున్నారు. చూడండి రైతుల కష్టాలు ఇలానే ఉంటాయి. ఎండ వచ్చినా వాన వచ్చినా గాలి వచ్చినా పని మాత్రం ఆపరన్నమాట. ఆపడానికి కూడా అవ్వదు. ఏ టైంలో చేయాల్సిన పని ఆ టైంలో చేసేయాలి. ఈరోజంతా దాదాపు 10 మంది వచ్చినారు. మేము టోటల్ 4 ఎకరాలు జొన్న పెడుతున్నాము. ఇంకా ఈరోజు అయితే కంప్లీట్గా 3 ఎకరాల వరకు పెట్టినాము. ఇంకా నెక్స్ట్ డేనే వర్షం పడింది, ఆపేసినాము అనమాట. అదే ఇది నెక్స్ట్ డే నేను తర్వాత రోజు వీడియో చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఆ రోజే నెక్స్ట్ డే కూడా వీళ్ళే రావాల్సింది, కానీ రాలేదు. వర్షం పడటం వల్ల మేము వద్దనేసినాము, పని జరగదు అనేసి.
వీళ్ళంతా వేరే ఊరు వాళ్ళు, మా ఊరు వాళ్ళు అయితే కాదు. రెగ్యులర్గా మేము ఎంతమంది 10 మందిని పిలిస్తే వాళ్ళు ఎక్స్ట్రా 15 మంది అయినా వస్తారనమాట మాకు పనికి. మేమైతే పని చేయండి చేయండి అని మాత్రం చెప్పము, వాళ్ళే వస్తారు, వాళ్ళే చేసుకుంటూ వెళ్ళిపోతారు. మేము వాళ్ళకి ఏమేమి కావాలో అన్నీ చూసుకుంటూ ఉంటాము. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ముందు ముందుకు నేను చేస్తాను. దీంతోపాటు కొత్త కొత్త వీడియోలు కూడా చేయాలనుకుంటున్నాను. ఈమె మాత్రం మా ఊరు అనమాట, మా ఇంటి పక్కలోనే ఉంటుంది. ఇంకా వీళ్ళందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తింటున్నారు. భోజనం బాగుందంటే చాలా బాగుంది అని కూడా అంటున్నారు. ఇంకా భోజనం అవ్వగానే ఇంకా కాఫీ ఇస్తున్నాను. ఎందుకంటే భోజనం తిన్న వెంటనే వాళ్ళకి కాఫీ తాగితే బాగుంటుందన్నమాట మళ్ళీ. ఎందుకంటే నేను టిఫిన్ ఐటమ్ కదా పెట్టిండేది, పలావు, కంపల్సరీ కాఫీ తాగితేనే బాగుంటుంది. అందుకని వాళ్ళ కోసం చాలా స్ట్రాంగ్గా మంచిగా నేను కాఫీ చేసుకొచ్చి ఇస్తాను. ఎప్పుడు కూడా నేనైతే మా పనికి వచ్చే వాళ్ళని తక్కువగా చూడను, మాతో పాటు సమానంగా చూసుకుంటాను వాళ్ళని. ఇంకా కాఫీ ఇవ్వడం అవగానే ఇంకా కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటారు. ఇక్కడైతే అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంకా బావి దగ్గరికి వెళ్తారనమాట. ఇదైతే ఇంటి దగ్గర పొలము. ఇంకా బావి దగ్గర కూడా దగ్గరే, అక్కడికి వెళ్తారు. వాళ్ళ వెళ్ళగానే వాళ్ళతో పాటు నాకు కూడా అక్కడే భోంచేసినాను అనమాట. నాకు ఇంకా పొలాల మధ్య తినడం అంటే ఇంకా చాలా ఇష్టము. ఇంట్లో అయితే కొద్దిగానే తింటాను, ఇలా పొలాల మధ్య అయితే ఇంకొద్దిగా ఎక్కువగానే తింటాను, అక్కడ ఇక్కడ చూసుకుంటూ. ఎప్పుడు నేనైతే ఎక్కువ భాగం వాళ్ళ దగ్గరే, కూలోళ్ళ దగ్గరే తింటాను. కానీ ఈరోజు కుదరలేదు. ఇంకా వాళ్ళకి జొన్నలు అయిపోయినాయి, ఇంకా ఇలా అందిస్తూ ఉంటాను. వాళ్ళ వెంటే ఉంటాను. వాళ్ళ ఆటికి అంటూ ఉంటారు, ఎండ కదా వెళ్ళి అక్కడ కూర్చో అని. నేనైతే కూర్చోను. వాళ్ళకి ఏమేమి కావాలో నీళ్ళు కానీ, ఇలా జొన్నలు కానీ, కాఫీ కానీ ఏం కావాలో అవి వాళ్ళ వెంటే ఉంటూ చూసుకుంటూ ఉంటాను. ఎంత ఎండ వచ్చినా కూడా ఈ మధ్య నాకు అలవాటు అయిపోయింది. రైతులం కాబట్టి తప్పదు. ఎంత చదివినా రైతు ఇంట్లో పెళ్లి చేసుకుంటే ఇలాంటి పనులు అయితే చేయక తప్పదు. మా ఇంట్లో వాళ్ళైతే ఎప్పుడు కానీ నువ్వు పని చెయ్యి అని చెప్పరు, కానీ నా ఇష్టంతో నేను చేస్తుంటాను. ఇంకా అలాగే ఇక్కడ పక్కనే మానుంది. ఇక్కడ ఇన్ని కాయలు ఉన్నాయని కూడా నేనైతే ఎప్పుడు చూడలేదు. మా చెట్లు మాగినాయి, అక్కడ పంట పెట్టినా కూడా చూసినాము. ఇంకా మా అంజి వచ్చి పెరికిచ్చినాడు. వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోమని మరీ మరీ అడుగుతున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయమని. ఈ కాయలు హెల్త్కి అయితే చాలా మంచిది. Thank you for watching.